నాకెందుకో ఇదంతా బ్లాక్ మెయిల్ చేశాడు అని అనిపించట్లేదు అనేసి బాగీ వాళ్ళ నాన్న రామ్మూర్తి అంటూ ఉంటాడనమాట. అదేదో మీరే బ్లాక్ మెయిల్ అయినట్టు అంత కరెక్ట్గా ఎలా చెప్తున్నారు అనేసి మనోహరి అనిద్దనమాట. బ్లాక్ మెయిల్కి నీ మీద కోపం మనోహరి, నిన్ను చంపాలనుకుంటాడు కానీ నా కూతుర్ని ఎందుకు చంపాలనుకుంటున్నాడు? ఆ బ్లాక్ మెయిల్ని అడ్డు పెట్టుకొని ఎవరో ఆ వేషం వేసుకొని వచ్చి నా కూతుర్ని చంపబోయాడు, ఇదే జరిగింది అనేసి రామ్మూర్తి అంటూ ఉంటాడనమాట. లేదు లేదు అలా జరగలేదు, ఆ బ్లాక్ మ్యాన్ ఇంట్లోకి వస్తే బాగీ అయితే వాడితో గొడవపడి వాడిని అడ్డుకోబోయింది, వాడు ఆ కోపంతో అయితే ఒక స్మోక్ బాంబ్ వేసి వెళ్ళిపోయాడు, అంతే జరిగింది అనేసి మనోహరి అయితే కవర్ చేస్తూ ఉంటుందన్నమాట. ఈలోపు డాక్టర్ అయితే రిపోర్ట్స్ తీసుకొని ఇంకా బయటికైతే వచ్చిద్దనమాట. డాక్టర్ ఎలా ఉంది నా భార్యకి అనేసి అమర్ అడుగుతూ ఉంటాడనమాట. మీ భార్యకి చాలా క్రిటికల్గా ఉంది, ఆమె లంగ్స్ మొత్తం విషవాయువుతో నిండిపోయింది, ఇంకా శ్వాసనాళాలన్నీ ఇంకా బ్లాక్ అయిపోయాయి, తను బతకడం చాలా కష్టం, ఆ విషవాయువు అంతా క్లియర్ అయితే తప్ప మీ భార్య బతకదు అనేసి డాక్టర్ చెప్పిద్దనమాట. అయితే వెంటనే ఆ విషవాయువు మొత్తాన్ని క్లియర్ చేయండి అనేసి అమర్ అంటాడనమాట. మీకు నేను చెప్తున్నది అస్సలు అర్థమే కావట్లేదు, ఇంకా ఆ విషవాయువుని కడుపులో ఉండే బిడ్డ కూడా పీల్చేసరికి బిడ్డలో ఏ కదలిక లేదు అనేసి ఇంకా డాక్టర్ చెప్పిద్దనమాట. ఇంకంతే అమర్ షాక్ అవుతాడనమాట బిడ్డలో కదలిక లేదనేసరికి. ఇంకా మనోహరి చంప మొహాలు ఎలిగిపోయి నవ్వుతూ ఉంటాయన్నమాట. మనోహరి అనుకున్నది సాధించేశావు నువ్వు అనేసి చంప చిన్నగా చెప్పిద్దనమాట. లేకపోతే ఆ బాగి నాకు పొగ పెట్టాలనుకుంటుందా, అదే పొగతో ఇవాళ నేనైతే బాగి అడ్డు తొలగించుకోబోతున్నాను అనేసి మనోహరి కూడా చిన్నగా చంపాకు చెప్తూ ఉంటుందన్నమాట. ఇంకా డాక్టర్ గారు అసలైతే బిడ్డ బతకకపోయినా పర్వాలేదు, నా భార్యనైనా బతికించండి అనేసి ఇంకా అమర్ అయితే అంటూ ఉంటాడనమాట. నేను చెప్పేది మీకు అర్థం కావట్లేదు, మూడు నెలలు దాటాక బిడ్డకు ప్రమాదం జరిగితే అది తల్లికి కూడా ప్రమాదమే, ఇద్దరు ఇప్పుడు ప్రమాదంలోనే ఉన్నారు, ఆల్రెడీ మీ భార్య కోమాలోకి వెళ్ళిపోయింది, ఇప్పుడు బిడ్డ ప్రాణమైనా తల్లి ప్రాణమైనా ఇద్దరిది ఒకటే ప్రాణము, ఇంకా విషవాయువు పోతే తప్ప ఇంకా బతకరు వాళ్ళిద్దరూ అనేసి ఇంకా డాక్టర్ చెప్పేదనమాట. ఇంకా ప్లీజ్ డాక్టర్, నేను నా పెద్ద కూతుర్ని పోగొట్టుకున్నాను, ఇప్పుడు నా చిన్న కూతుర్ని కూడా నేను పోగొట్టుకోలేను, అల్లుడు గారు ఇంకేదైనా పెద్ద హాస్పిటల్కి అయితే తీసుకెళ్దాం మనము అనేసి ఇంకా రామ్మూర్తి అంటాడనమాట. ఇప్పుడు మీ కూతురు బాగి ఇంకా చాలా క్రిటికల్ కండిషన్లో ఉంది, అస్సలు కదల్చకూడదు, ఒకవేళ కదిలిస్తే ఇంకా ఈ హాస్పిటల్ గేట్ దాటేలోపే చనిపోతుంది అనేసి ఇంకా డాక్టర్ చెప్పిద్దనమాట. పెద్ద కూతురు దారే చిన్న కూతురు దారి కూడా అదే అనేసి ఇంకా మనోహరి అయితే మనసులో అనుకుంటూ ఇంకా తెగ సంతోషపడుతూ ఉంటుందన్నమాట. ఇంకా డాక్టర్ అయితే చెప్పాల్సింది చెప్పి వెళ్ళిపోయిద్ది అనమాట. అమర్ అయితే ఇంకా ఏడుస్తూ అక్కడే కుర్చీలో కూర్చుంటాడనమాట బాధపడుతూ. ఇంకా అంజు అయితే డాడ్ అంటూ ఇంకా వాళ్ళ నాన్న అయితే హక్ చేసుకునిద్దనమాట.
మనోహరి, నువ్వు అమర్ ఓదార్పు కోరుకోవడం కాదు, ఇప్పుడు నువ్వే వాళ్ళందరినీ ఓదార్చాలి అనేసి చంబా అనిద్దనమాట. మనోహరి అయితే ఇంకా అమర్ పక్కన కూర్చొని, అమర్ నువ్వు అస్సలు బాధపడద్దు, బాగీకి బాగీ బిడ్డకి ఏమీ కాదు, డాక్టర్ ట్రై చేస్తారులే, పైగా దేవుడు కూడా ఉన్నాడు కదా అనేసి మనోహరి అయితే ఇంకా ఓదారుస్తూ ఉంటుందన్నమాట. నెక్స్ట్ సీన్లో అయితే యమలోకం అయితే చూపిస్తారనమాట. మాయాదర్పణంలో అయితే బాగీనైతే చూస్తూ ఉంటారనమాట రాజుగారు అలాగే గుప్తా గారు. వీక్షించిత్ర ప్రభు, ఆ మనోహరి చేసే పాపాలు నేరాలు ఘోరాలు అసలు మీరు అనేసి గుప్తా గారు అంటారనమాట. అన్నీ వీక్షిస్తున్నాను విచిత్ర విచిత్రగుప్త అనేసి ఇంకా యమధర్మరాజు అయితే అంటారనమాట. అసలు శ్రీకృష్ణుడు కూడా శిశుపాలుడికి వంద తప్పుల వరకే క్షమించాడు, కానీ ఈ మనోహర్ని ఎందుకు మీరు శిక్షించడం లేదు అనేసి ఇంకా గుప్తా గారు అంటారనమాట. దేనికైనా సమయం రావాల గుప్తా అనేసి ఇంకా రాజుగారు అంటారనమాట. అయినా కానీ ప్రభు, పాపి అసలు చిరాయి అంటారు అసలు. ఈ మనోహరి చావడానికి కూడా ఇంకా టైం ఉన్నట్టుంది బాగా. ఈ మనోహరి అయితే యమలోకానికి వస్తే ఇక్కడున్న శిక్షలన్నీ వేస్తాను నేను అనేసి గుప్తా గారు అంటారనమాట. ఇంకా విచిత్రగుప్త, ఆ మనోహరి చేసిన పనుల వల్ల నాకు ఆగ్రహంగానే ఉంది, కానీ మృత్యుదేవత చెప్పే వరకు మనము ఎవరి ప్రాణములు తీయరాదు, ఎవరి ప్రాణాలు పోవాలని కోరుకోరాదు అనేసి ఇంకా మన రాజుగారు అంటూ ఉంటారనమాట. ఇంకా విచిత్రగుప్త, ఆ అరుంధతి బాలికకు తన సోదరి గురించి తెలియకుండా జాగ్రత్త పడుము అనేసి యమధర్మరాజు చెప్తూ ఉంటే అక్కడికైతే అరుంధతి వస్తనమాట. ఆరు అయితే మాయాదర్పణంలో అయితే ఇంకా బాగి పరిస్థితి అంతా చూసిద్దనమాట. నా చెల్లికి ఏమైంది, హాస్పిటల్లో ఉంది అనేసి అరుంధతి అడుగుతూ ఉంటుందన్నమాట. నీ చెల్లెలి పైన విషవాయువు ప్రయోగం జరిగింది బాలిక అనేసి ఇంకా యమధర్మరాజు అయితే చెప్తారనమాట. ఎవరు చేశారు ఇదంతా అనేసి ఇంకా ఆరు అనిద్దనమాట. ఆ మనోహరియే చేసింది అనేసి ఇంకా గుప్తా గారు అంటారనమాట. ఇప్పుడు నా చెల్లెలి పరిస్థితి ఎలా ఉంది అనేసి అరుంధతి అనిద్దనమాట. ఇప్పుడు నీ సోదరి పరిస్థితి చాలా విషమంగా ఉంది, తను బతికే అవకాశాలు చాలా తక్కువగా ఉన్నాయి అనేసి గుప్తా గారు అంటారనమాట. ప్లీజ్ యమధర్మరాజా, మీరు ఎలాగైనా కానీ నా చెల్లెల్ని కాపాడండి, తన కడుపులో అయితే ఒక బిడ్డ కూడా ఉంది, వాళ్ళిద్దరినీ కాపాడండి అనేసి ఆరు బతిమలాడుతూ ఉనిద్దనమాట. లేదు బాలిక, మేమైతే నీ చెల్లెల్ని కాపాడలేము అనేసి యమధర్మరాజు గుప్తా గారు అయితే చెప్పేస్తారనమాట. అయ్యో నా చెల్లెల్ని ఎలా కాపాడుకోవాలనేసి ఆరు అయితే ఇంకా ఏడుస్తూ ఉంటుందన్నమాట. మళ్ళీ నెక్స్ట్ సీన్లో అయితే మనకి సరస్వతి మేడం వల్ల ఆశ్రమం చూపిస్తారనమాట. ఇంకా రాజుగారు అయితే పరిగెత్తుకుంటూ వస్తారనమాట. మేడం మేడం బాగీ గారి పైన విషప్రయోగం జరిగి హాస్పిటల్లో సీరియస్గా అడ్మిట్ అయ్యారంట మేడం అనేసి రాజు అంటాడనమాట. ఇదంతా మనోహరి చేసిన కుట్రే అయి ఉంటుంది, ఆ మనోహరి ఇంకెన్ని పాపాలు చేస్తుందో అనేసి సరస్వతి మేడం కోప్పడుతూ ఉంటుందన్నమాట. అయినా కానీ మీరు మనోహరి గురించి అంతా ఆ బాగీ గారికి చెప్పేశారు కదా, ఇంకా బాగీ గారు మనోహరి గురించి ఇంకా అమర్ సార్కి చెప్పలేదా అనేసి రాజుగారు అడుగుతారనమాట.
అవును, కొన్ని కారణాల వల్ల చెప్పలేదంట, మనల్ని కూడా చెప్పొద్దని చెప్పింది అనేసి వార్డెన్ మేడం అనిద్దనమాట. సరే మేడం మనం వెళ్ళి బాగీ గారిని చూసొద్దాం అనేసి రాజు అంటాడనమాట. సరే వెళ్దాం పదా అనేసి వార్డెన్ మేడం అనిద్దనమాట. ఇంకా పిల్లలు కూడా మేము కూడా వస్తాను హాస్పిటల్కి చూడడానికి బాగీ మేడంని అనేసి పిల్లలు అంటారనమాట. మీరు వద్దులే పిల్లలు ఇక్కడే ఉండండి అనేసి వార్డెన్ మేడం అనిద్దనమాట. లేదు, బాగీ మేడం మాకు అమ్మ తర్వాత అమ్మతో సమానము, ఆవిడ మా బాగోగులు చూసుకుంది, ఆవిడ వల్లే మేమైతే కడుపు నిండా అన్నం తింటున్నాము, ఆవిడని చూడటానికి మేము వస్తామనేసి పిల్లలు అంటారనమాట. సరే అనేసి వార్డెన్ మేడం రాజు పిల్లలందరూ హాస్పిటల్కి అయితే బయలుదేరతారనమాట. ఇంకా నెక్స్ట్ సీన్లో అయితే మిగిలిన ముగ్గురు పిల్లలు కూడా హాస్పిటల్కి వస్తారనమాట. ఏమైంది మిస్సమ్మకు అనేసి ఆనంద్ అంటాడనమాట. ఆ బ్లాక్ మ్యాను ఇంకా మిస్సమ్మ మీద అయితే విషవాయు ప్రయోగం చేశాడు, ఇంకా మిస్సమ్మ చాలా క్రిటికల్ కండిషన్లో ఉంది అనేసి అంజు అనిద్దనమాట. ఆనంద్ ఆకాష్ అయితే ఐసీయూ అద్దం దగ్గరకు వచ్చి బాగీని దూరం నుంచి చూస్తూ ఉంటారనమాట. అమ్ము మాత్రం ఇంకా మిస్సమ్మని చూడకుండా ఎక్కడో దూరంగా నిలబడిద్దనమాట. ఏంటి మనోహరి ఈ పిల్ల ఏంటి దూరంగా ఉంది చూడకుండా అనేసి చంబా అనిద్దనమాట. నేనే మిస్సమ్మకి దూరంగా ఉండమని చెప్పాను అనేసి మనోహరి అనిద్దనమాట. నువ్వు చిన్న పిల్లను కూడా వదలవా అనేసి చంబా అనిద్దనమాట. నాకు ఉపయోగపడుతుంది అనుకుంటే గడ్డి పోచను కూడా వదలను అనేసి మనోహరి అనిద్దనమాట. నీ వల్ల ఎవ్వరికీ ఉపయోగం లేదు, నువ్వైతే అందరినీ ఉపయోగించుకుంటావు కదా అనేసి చంబా అనిద్దనమాట. ఆ అనేసి మనోహరి కోపంగా చూసిద్దనమాట. ఇంకా అంజు అయితే అమ్ము దగ్గరికి వెళ్ళిద్దనమాట. ఏంటమ్ము మిస్సమ్మని చూడ్డానికి రావా నువ్వు, మిస్సమ్మ మీద నీకు ఇంకా కోపం తగ్గలేదా, అయినా మిస్సమ్మ ఏం చేసింది అసలు, మనల్ని బాగానే చూసుకుంది కదా, అసలు ఇవాళ కూడా అసలు మిస్సమ్మ తనని తన కడుపులో బిడ్డని కాపాడకుండా నన్ను కాపాడి మిస్సమ్మ ఈ పరిస్థితికి తెచ్చుకుంది, రా రా అమ్ము అసలు వచ్చి మిస్సమ్మని చూడు అనేసి అంజు చెప్పగానే ఇంకా అమ్ము కూడా ఇంకా ఐసీయూ అద్దం దగ్గరకు వచ్చి బాగీని చూసి చాలా బాధపడుతుంది. బాగీతో ఉన్న బంధాలంతా గుర్తు తెచ్చుకునిద్దనమాట. బాగా బాధపడి మిస్సమ్మ లే మిస్సమ్మ లే మిస్సమ్మ నువ్వు కావాలి అనేసి ఆఖరికి అమ్ము కూడా గట్టి గట్టిగా అరుస్తుంది అనమాట. ఇంకా రే పిల్లలు మనమంతా దేవుడి దగ్గరికి వెళ్ళి మొక్కుందాం పదండ్రా మిస్సమ్మ బతికిద్ది అనేసి అంజు చెప్పగానే పిల్లలందరూ అయితే గుడికి బయలుదేరుతారనమాట బాగి కని కాపాడమని అడగడానికి. నెక్స్ట్ ఏం జరుగుద్దో చూద్దాం. Thank you.